Morning sir, నా పేరు మొహమ్మద్ సమీయుల్లా సార్. నేను వరంగల్ నేటివ్ మాది. మేము ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఉంటున్నాము. మా నాన్నగారు సర్కిల్ ఇన్స్పెక్టర్ రిటైర్ అయ్యారు రెండు వేల ఆరులో, పదిలో చనిపోయారు. అంతకుముందు రెండు వేల రెండులో మా ఒక అన్నకు దారుణంగా హత్య చేశారు. సెవెంటీ పర్సెంట్ కట్టుండే మేడ. ఆ వరంగల్ జిల్లాలో మా అన్నకి దారుణంగా హత్య అయింది. ఆ ఆ హత్య అయింది అయినా ఏడు సంవత్సరాలు కోర్టులో, వరంగల్ కోర్టులో కేసు నడిచింది. అయినా కానీ అక్కడ ఉన్న న్యాయ న్యాయ జడ్జ్, న్యాయమూర్తి ఆయన ఏమీ న్యాయం చేయకుండా దోషులకి అట్లనే నిందితులకి ఇడిచిపెట్టేశారు. అంటే అది కరప్షన్ సార్, అది కరప్షన్, మొత్తం కరప్షన్ తీసుకొని కేసుకి కొట్టేశారు. అందులో సాక్షి కూడా ఉండే, సాక్షి కోర్టుకి వచ్చి చెప్పిర్రు. అయినా కానీ ఆ తయ్యబ్, ఆరిఫిన్, జుబేర్, ఆరిఫ్ హుసేన్, ఖాజా యూసుఫుద్దీన్, సలావుద్దీన్ అష్రఫ్, అజహర్ రిజ్వాన్, అక్మల్ సమీన్, ఖాజా యూసుఫుద్దీన్, ఇష్రత్ సుల్తానా, షౌకత్ సుల్తానా, ఆలియా సుల్తానా, మిర్జా బషీరుల్లా బేగ్ వాళ్ళు సౌదీలో ఉండే. కానీ వాళ్ళు ఈ కేసులో ఉన్నారా లేదా కూడా అది కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. నేను సుప్రీంకోర్టులో పెట్టిన అదే నిందితులు ఇప్పుడు నాకు ఫాలో చేస్తున్నారు. యాక్చువల్లీ ఇది మర్డర్ చేసిన వాళ్ళు blue birds high school Hanamkonda వాళ్ళు, జుబేర్ వాళ్ళతో నా నలుగురు నిందితులు ఆరిఫిన్, జుబేర్, ఇంకా తయ్యబ్ తయ్యబ్ సాదిక్. డెబ్బై శాతం పైన కట్టుండే మేడ. అయినా కానీ న్యాయం కావాలే కాలే. అదే నిందితులు ఇప్పుడు నాకు ఫాలో చేస్తున్నారు. నాకు ఉద్యోగం చేయడం చేయనీయలేదు. పదిహేను సంవత్సరాల నుంచి ఫాలో చేస్తున్నారు, రెండు వేల ఐదు ఇక్కడ వచ్చినప్పటి నుంచి. అయితే ఇప్పుడు నా ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. ఈ మధ్యలో రెండు వేల ఎనిమిదిలో మా ఇంట్లో ఒక చిన్న ఇంట్లో గొడవలో మా అన్న కూడా నాకు కంటి మీద కొట్టి చంపేశాడు, ఈ కంటి తీసేశాడు. ఇప్పుడు నేను డూప్లికేట్ కంటి ఉంది, తీయమంటే చూపిమంటే చూపిస్తాను. ఇక్కడ కూడా పొడిచి ఇంట్లో గొడవలో మా నాన్న కు సతాయిస్తుంటే ఆ ఇంటి గొడవలో నాకు అట్లా చేశాడు. ఇప్పుడు వన్ I blind ఉన్నా, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నా. రెండు వేల ఎనిమిది నుంచి కూడా తర్వాత నేను పదిలో నాన్న చనిపోయారు, ఆరు నెలల తర్వాత అక్క చనిపోయింది. ఈ రెండు వేల ఇరవై రెండులో మా అమ్మ కూడా చనిపోయింది. పది సంవత్సరాల్లో మూడు హత్యలైంది మా ఇంట్లో, మూడు. అది న్యాచురల్ మర్డర్స్ కాదు, సారీ న్యాచురల్ డెత్స్ కాదు, న్యాచురల్ డెత్స్ కాదు, అది హత్యలు, మాయా మంత్రాల హత్యలు, మాయా మంత్రాలు చేస్తున్నారు. మా సొంత ముగ్గురు బాబాయి, ముగ్గురు పిన్నిలు, చిన్న చిన్న పాపలకు, పిల్లలకు, మా ఆడవాళ్లకు అందరికీ చంపుతున్నారు. నేను రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాసిన, డ్రగ్స్ డ్రగ్స్ కోసం మీరు పోరాడుతున్నారు సార్. ఇది మాయా మంత్రాల బ్లాక్ మ్యాజిక్. హైదరాబాద్లో కాదు, భారతదేశంలో ఎన్ని ఫేక్ మంత్రాలు బాబాలు బాబాలు ఉంటారు కదా చూడండి, బాబాలు మంత్రాలు చేస్తారు. అట్లాంటి వాళ్ళు పైసలు తీసుకుంటారు, యాభై వేలు, లక్ష. మీకు ఎవరికి చంపించాలి చెప్పండి, నేను వాళ్ళకు మంది హెల్త్ పాడు చేస్తా అని అట్లాంటి నిందితులు మీ అంటే అట్లాంటి వాళ్ళు మీకు ఎవరైనా శత్రువు ఉంటే అట్లా పోయి వాళ్ళు బాబాలకి పైసలు ఇస్తున్నారు, మాయామంత్రాలు చేసి చంపేస్తున్నారు, మా అమాయకులకు చంపేస్తున్నారు.
సొంత పిన్నిలు, ముగ్గురు బాబాయిలు, ముగ్గురు పిన్నిలు, ఆరిఫ్ హుసేన్, ఇష్రత్ సుల్తానా, అక్మల్ సమీన్, ఖాజా యూసుఫుద్దీన్, షౌకత్ సుల్తానా, ఆలియా సుల్తానా, మిర్జా బషీరుల్లా బేగ్, ఆమేర్ ఫరాజ్.
ఫస్ట్ టైం రావడం?
ఇక్కడ కాదు, ఇక్కడ నెల నుంచి రోజు తిరుగుతున్నా రేవంత్ రెడ్డి గారికి కలుస్తా కలుస్తా అంటే ఎవరు కల్పించడం లేదు సార్. పోలీస్ వాళ్ళు కూడా ఇట్లా గెట్టేస్తున్నారు. నేను అప్లికేషన్ ఇచ్చి పెట్టిన సుజాత మేడం అని, ఆమె ఏం చెప్తున్నారంటే నువ్వు ఒక హ్యాండిక్యాప్ ఉన్నావు, నీ ఉద్యోగం కూడా లాక్కున్నారు మీ బాబాయిలు పిన్ని సొంత అన్న. ఇప్పుడు సొంత అన్న మాకు మూడు ఆస్తులు ఉన్నాయి, ఆ మూడు ఆస్తిలో ఒక ఆస్తి అమ్మేశాడు ఓల్డ్ సిటీలో. ఇప్పుడు వేరే ఆ ఆస్తికి పైసలు పెట్టుకుని నేను పైసలు తినడానికి పైసలు లేదు, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇల్లు పోయింది, ఉద్యోగం పోయింది, తినడానికి పైసలు లేదు, రోడ్డు మీద పండుకుంటున్నా సార్. ఏమైనా ఎవరైనా న్యాయం చేస్తే రేవంత్ రెడ్డి గారు సార్, మీరు ప్రజాపాలన పెట్టారు సార్, నాలాంటి నాలాంటి వాళ్ళకి సాయం చేస్తే మీరు నూరేళ్ళు బతుకుతారు సార్. ఆనరబుల్ రేవంత్ రెడ్డి గారు సార్, నాకు పాకిస్తాన్ పంపుతా అంటారు అంటున్నారు, లేకుంటే మేడ తీసి చంపుతా అంటున్నారు. ఆస్తి కోసం ఇది ఏం గొడవ సార్? సొంత అన్నకి సొంత తమ్ముడికి చంపడానికి ఎవరు హక్కు ఇచ్చారు సార్? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎక్కడ ఉంది సార్? ఏ పుస్తకంలో ఏ ఏ అన్ని మత అన్ని రిలి రిలీజన్స్కి మేము రెస్పెక్ట్ ఇస్తాం సార్, మానవ హక్కు ఉంది. మళ్ళీ ఈ ఇక భారతదేశంలో ఏమి జరుగుతుంది సార్? హైదరాబాద్లో ఏం జరుగుతుంది సార్? అప్లికేషన్ ఇచ్చాను సార్, సదరం certificate, one eye blind certificate ఇస్తాము. నాకు మొత్తం భారతదేశం తిరిగిపిస్తున్నారు. చంపుతా చంపుతా, ఆల్రెడీ అటెంప్ట్ టు మర్డర్ అయింది నాంపల్లి ఏరియాలో, అక్కడ కూడా కేసులు పెడితే ఎవరు ఏం యాక్షన్ తీసుకుంటలేరు. నీకు నీకే నాకు మార్చిలో పోలీస్ వాళ్ళు సికింద్రాబాద్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు దారుణంగా కొట్టారు. పది మంది పది పోలీస్ వాళ్ళు కట్టి జైల్లో వేసి కొట్టారు సార్. అమాయకుల్లోకి కొడతారా సార్? ఇన్వెస్టిగేషన్ చేయకుండా కొడతారా సార్? వాళ్ళకు ఆరిఫ్ హుసేన్కి మా అన్నకి ఎందుకు పిలిచలేరు సార్? ఇష్రత్ ఆలియా షౌకత్ సుల్తానాకి ఎందుకు పిలిచలేరు సార్? కొడుతున్నారు సార్ వాళ్ళు, జైల్లో పెట్టి నాకు కొడుతున్నారు సార్. ఇది ఏం న్యాయం సార్? అటెంప్ట్ టు మర్డర్ అయింది నా పైన, అటెంప్ట్ టు మర్డర్ నాంపల్లి ఏరియాలో అయింది సార్. దేవుడి మీద ప్రమాదం చేసి ప్రమాణం చేసి చెప్తున్నాను సార్. నేను పాకిస్తాన్ ఎందుకు పోవాలి సార్? నేను భారతదేశంలో పుట్టిన భారత్వాసి sir, I'm Indian citizen sir. నాకు హక్కు లేదా సార్? సుప్రీంకోర్టు నుంచి అందరు అన్ని రిలీజన్స్కి ఇక్కడ బతకడానికి అందరికీ హక్కు ఉంది సార్. మళ్ళీ ఏం న్యాయం సార్ ఇది? మాయామంత్రాలు చేసి భూతదేవిల భూతలతో రా అది భూతలు ఉంటాయి, అది భూతం అట్లాంటి వాళ్ళతో నాకు చంపుతా అంటున్నారు సార్. రాత్రికి భయం అవుతుంది, ఇంట్లో పండుకోవాలంటే, ఒక ఒక రూమ్లో పండుకోవాలంటే భయం అవుతుంది. ఏదో ఏదో మాయామంత్రాలు చేసి మొత్తం ఆ నా నా ఉన్న నేను ఒక బ్యాచిలర్గా ఉంటా ఒక రూమ్లో, ఎక్కడ పోతే ఆ మాయామంత్రాలు నా వెనుక వస్తున్నాయి. ఆ షాడో ఉంటుంది కదా, షాడో ప్రకారం వస్తుంది. నేను కల్లారా చూసినా సార్, నేను కల్లారా చూసిన భూతంకి, నేను డెవిల్కి కల్లారా చూసినా సార్, భయపడిపోయినా. నా నా వయసు నలభై రెండు సంవత్సరాలు.